నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైన మురుగుడు లావణ్య ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తొలుత గణపతి నగర్లోని విఘ్నేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. లావణ్యతో పాటు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం లావణ్య ప్రచార కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కోలాహలంగా ఉంది ఈ ప్రాంతమంతా. పూర్తి వివరాలు వీక్షిద్దాం. మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మురుగుడు లావణ్య మార్చి 6వ తేదీ బుధవారం ఉదయం ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలుత గణపతి నగర్లోని విఘ్నేశ్వరాలయంలో లావణ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమెతో పాటు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మురుగుడు సత్యం తదితరులు ఉన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం లావణ్య మీడియాతో మాట్లాడారు.
బీసీ వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేయటం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. నియోజకవర్గంలో ప్రజలందరం అందరం కలిసి ఐకమత్యంగా గెలిపించుకుంటాం ఈ సీటుని ఖచ్చితంగా. అందరూ నాకు అండగా ఉంటారని, అందరూ జగనన్నకి సపోర్ట్గా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను జగనన్నని గెలిపిస్తారని నమస్కరిస్తాను.
అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటరాగా లావణ్య ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మురుగుడు సత్యం, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ దొంతిరెడ్డి వేమారెడ్డి, మాజీ జడ్పీటీసీ బళ్ళా శ్రీనివాస్ బాబు, బుర్రముక్కు వేణుగోపాలస్వామిరెడ్డి, మున్నంగి వివేకానందరెడ్డి, ఈదులమూడి డేవిడ్ రాజు, ఎండి ఫిరోజ్, ఆకురాతి రాజేష్, బేతపూడి నర్సయ్య, నసిముల్లా, షేక్ సీను, అశోక్, మహిళా నేతలు దుగ్గిరాల ఎంపీపీ దానబోయిన సంతోష రూపవాణి, జడ్పీటీసీ మేకతోటి అరుణ, సంకే సునీత, మల్లవరపు సుధారాణి, కలకోటి స్వరూపరాణి, రేఖా వకుళాదేవి, పాలేటి కృష్ణవేణి, గుంటి రాజ్యలక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి లావణ్య కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పలువురు పద్మశాలి ప్రముఖులు ప్రచారంలో పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్ మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. amaravathi అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పెన్షన్ జీవుల జీవితమే సుఖ శాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంకలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోసా నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు ఎమ్మెల్యే గారు
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
జగనన్న ఆశీర్వదించు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
వాట్సాప్ పెట్టండి అమ్మా, కాగితం మీద రాసి అమ్మా, నేను చేపిస్తాను.
జ్యోతిరావు పూలే, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆ తర్వాత ఆత్మకూరు గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఆత్మకూరు గ్రామ మాజీ సర్పంచ్ బొమ్ము శివరామిరెడ్డి, స్థానిక నాయకులు లావణ్య వెంట ఉండి గ్రామంలో ప్రచారం నిర్వహించారు. పలుచోట్ల లావణ్యకు ఆత్మీయ స్వాగతం లభించింది. ఆరతులు పట్టారు. రాజకీయాలకు కొత్త అయిన మురుగుడు లావణ్య ప్రచార శైలి ఏ విధంగా ఉంటుందనేది పలువురు ఆసక్తి కనబరిచారు. మొత్తం మీద తొలి రోజు ఆ ముగ్గురు నేతలు వెంటరాగా లావణ్య ప్రచార కార్యక్రమాన్ని సాఫీగా నిర్వహించారు.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా నీవే, రాజువు నీవే, మా రాజువు నీవే, ఆశవు నీవే, మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే, జగనన్న నువ్వుంటే మేమంతా నీ.